సెప్టెంబర్ పదవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి రాత్రి పదకొండు గంటలలోపు ఊహించని ఒక శుభవార్త వస్తుంది. ఖచ్చితంగా కూడా వీరి జీవితంలో ఒక బిగ్గెస్ట్ శుభవార్తను అయితే చూడబోతూ ఉన్నారు. వీరు ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఒక వ్యక్తి రాకతో ఆ వ్యక్తి యొక్క రా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
రాక మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి రాకతో వీరి జీవితం ఎలా మారిపోబోతూ ఉంది? సింహరాశి వారికి ఆగస్టు పదవ తారీఖు బుధవారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ యొక్క సింహరాశి అనేది చరరాశికి సంబంధించినటువంటి రాశి కనుక వీరి యొక్క ఆలోచన అనేది నిలకడగా ఉండదు. చరరాశులు అంటే కదిలేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటాయి. ఏదైనా సరే ఒక చోట నిలవగా అంటే నిలకడగా ఉండదు, ఎప్పుడూ కూడా కదలటం వంటివి ఉంటాయి. అలానే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఒక చోట నిలకడగా అస్సలు కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. వీరు నిలకడగా ఉండకపోగా ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేయటం, కదలటం, తిరగటం అలాంటివి చేస్తూ ఉంటారు. వీరికి స్థిరత్వం అనేది అస్సలు ఉండదు. ఎప్పుడూ కూడా ఒక చోటి నుండి ఇంకొక చోటికి కదలటం, అలానే ఆలోచనలు కూడా నిలకడగా ఉండవు. ఆలోచన విధానం ఎప్పటికీ అప్పుడు మారుతూ ఉంటుంది. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆలోచన విధానం మారడంతో పాటు ఆర్థికంగా కూడా ఎదిగేటటువంటి క్రమాలు ఎక్కువగా ఉన్నాయి. ఎదిగేటటువంటి అంటే వీరు ఆర్థికంగా ఎదగటం కోసం ఎన్నో అవకాశాలు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. అలానే తెలివితేటలతో వాటిని వ్యవహరిస్తారు కూడా. వీరు ఏదైనా సమస్య ఉంటే అంత ఈజీగా ఎవరితో చెప్పుకోరు. ఎంత ప్రాణ స్నేహితులు అయినా సరే కానీ వీరి యొక్క సమస్యలను పంచుకోవటానికి అంత ఈజీగా అయితే ఇష్టపడరు. అలానే వీరి యొక్క కుటుంబ విషయాలను ఎవరితో కూడా చెప్పరు. కుటుంబ కుటుంబంలో జరిగినటువంటి ఏవైనా చిన్న చిన్న ఇష్యూస్ కావచ్చు, అలానే ఏవైనా సమస్యలు కావచ్చు, అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీరి కుటుంబ విషయాలలో ఎవరిని కూడా జోక్యాన్ని చేసుకొనివ్వరు. అంటే ఎవరిని కూడా వీరి కుటుంబ విషయంలో జోక్యం చేసుకొనివ్వరు. వీరు వీరి సొంత నిర్ణయాలు తీసుకోవటం, సొంతంగా కష్టపడటం, అలానే కుటుంబ నిర్ణయాలు అనేవి అంటే కుటుంబంలో ఏవైనా సరే జరిగిన అలాంటివి ఎందులో అయినా ఇతరులను జోక్యం చేసుకొనివ్వరు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎలాంటి సమస్యలను అయినా సింగిల్గా పరిష్కరించడంలోనే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి జాతకం అనేది ఈ సమయంలో కొంత మార్పు చెందబోతూ ఉంది. అంటే అదృష్టం అయితే పడుతుంది అని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాజయోగం అనేది పడుతుంది. ఈ రాశి వారికి అంటే డబ్బు సహాయం అయితే ఒక వ్యక్తి నుండి అందబోతూ ఉంది. ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా మీ యొక్క కష్ట సుఖాలలో తోడుండే వ్యక్తి. అలాంటి వ్యక్తులతో ఈ సమయంలో మీకు పరిచయం అయితే ఏర్పడుతుంది. ఖచ్చితంగా కూడా మీ జాతకంని మార్చే ఆ వ్యక్తి మీకు అతి త్వరగా మీ యొక్క చెంతకి రాబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా అలాంటి వ్యక్తితో పరిచయం అయితే ఏర్పడబోతూ ఉంది. అయితే రాత్రి పదకొండు గంటల లోపు అయితే ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ ద్వారా అయితే మీకు అలాంటి వ్యక్తితో పరిచయం అయితే ఏర్పడుతుంది. అలానే ఆ వ్యక్తి ఖచ్చితంగా కూడా మీ యొక్క జీవితాన్ని మార్చబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఆ వ్యక్తి వల్ల మీకు చాలా అంటే చాలా మంచి యోగాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి వల్ల అనేక రకాల సమస్యలు అనేవి మీ నుండి తొలగిపోతాయి. ఆ ముఖ్యంగా అయితే డబ్బు సమస్య అనేది ఆ వ్యక్తి వల్ల ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క ఆర్థిక కష్టాలు, ఆర్థిక పరిస్థితులు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే మీకు ఈ సమయంలో కొన్ని గ్రహాల యొక్క అనుకూలత ఎక్కువగా లభిస్తూ ఉంది.
ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే గ్రహాల అనుకూలత వల్లే ఇలా మీకు సానుకూల ప్రభావాలు ఉన్నాయి. కానీ మీపైన చెడు కళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క రిలేషన్షిప్ ఎవరైతే బ్లడ్ రిలేషన్ సొంత వ్యక్తులు ఉన్నారో వారి వల్లే ఎక్కువగా కష్టాలు సమస్యలు అయితే రాబోతూ ఉన్నాయి. సొంత వ్యక్తుల వల్లే మీకు సమస్యలు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోండి. సొంత వ్యక్తులతోనే మీకు ఎక్కువగా చిక్కులు అనేవి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా మీ యొక్క సొంత వ్యక్తుల వల్లే ఎక్కువగా మీకు రావటం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి మీరు జాగ్రత్తగా ఉండటం అయితే చాలా అంటే చాలా అవసరం. ఈ ఒక్క విషయం పైన అవగాహన అనేది పెంచుకోండి. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే తప్పకుండా ఉంటాయి. అలానే అవాంతరాల నుండి ఈ సమయంలో బయటికి వస్తారు. చాకచక్యంగా పనులు పూర్తి చేసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యం అనేది లభిస్తుంది. మీకు రావాల్సిన ధనం చేతికి అందుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఏ రంగంలో ఉండే వారికి అయినా ఈ సమయంలో అయితే వారి అంటే పై అధికారుల నుండి మంచి ప్రశంసలు అయితే తప్పకుండా లభిస్తాయి. అయితే వీరికి ఈ సమయంలో అయితే ఖచ్చితంగా కూడా ఇలా ఉంటుంది. వీరి యొక్క తెలివితేటలతో మంచిగా పనులను చాకచక్యంగా పూర్తి చేస్తారు. అలసట అనేది లేకుండా ఏదైనా ఒక పనిని అప్పజెప్తే చాలా మంచిగా పూర్తి చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. చాలా మంచి వ్యక్తులు కూడా. అలానే వీరికి ఏ రకంగా అయినా సరే ఒక స్నేహితుల నుండి ధన సహాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ అందే అవకాశం ఉంది. రాత్రి తొమ్మిది గంటల లోపు మీరు ఒక మంచి శుభవార్తను అయితే వినబోతూ ఉన్నారు. అంటే చాలామంది పోటీ పరీక్షలు రాసి ఉన్నటువంటి వ్యక్తులకి అందులో ఉద్యోగం రావటం కానీ, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకి ప్రమోషన్లు రావటం కానీ, ఇలాంటివి ఖచ్చితంగా కూడా మీకు మంచి లాభాలను తెచ్చిపెట్టేటటువంటి మంచి శుభవార్త అయితే రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే వినవచ్చు. ఇలా సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి సెప్టెంబర్ పదవ తారీఖు బుధవారం రోజున ఇలాంటి గోచార ఫలితాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఏదో ఒక శుభవార్తను విని తీరుతారు. స్నేహితుల నుండి ఖచ్చితంగా కూడా ధన సహాయం అయితే అంది తీరుతుంది. ఇది వరకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుండి మెల్లిమెల్లిగా బయటపడతారు. అలా బయటపడే మార్గాలు ఏదో ఒక రూపంలో కనిపిస్తూనే ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ పదవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి రాత్రి పదకొండు గంటలలోపు ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు లభించబోతూ ఉన్నాయి అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.